సంగారెడ్డి జిల్లా రాయికోడ్ తహసీల్దార్ కార్యాలయంలో అక్రమ భూ రిజిస్ట్రేషన్ పౌతి మార్పిడి భాగోతం వెలుగులోకొచ్చింది. పిప్పాడపల్లి గ్రామానికి చెందిన కొనింటి శంకరమ్మ తన కూతురుతో కలిసి తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళన వ్యక్తం చేసింది. తనకు సమాచారం ఇవ్వకుండా అత్త పారమ్మ పేరుపై ఉన్న 1 ఎకరం 29 గుంటల భూమిని తన భర్త అన్నలు పౌతి మార్పిడి చేసుకున్నారంటూ ఆరోపణ చేశారు. ఈ పౌతి భూ రిజిస్ట్రేషన్ను ఆపాలంటూ జిల్లా కలెక్టర్కు, రెవెన్యూ అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేశారు శంకరమ్మ. రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ లంచాలు తీసుకుని పౌతి మార్పిడి చేశారంటూ శంకరమ్మ ఆరోపణలు చేశారు. ఆస్తిలో తనకు కూడా వాటా ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. న్యాయం జరగకుంటే కార్యాలయం ఎదుటి ఆత్మహత్య చేసుకుంటారంటూ అధికారులను హెచ్చరించారు బాధితురాలు శంకరమ్మ.
నా బిడ్డ పండ్లు అమ్మింది కాదంట అని తెల్లారి మామిడి పండ్లు కప్ప కొననీకి కోసుకొని ఊరూరు తిరిగి పండ్లు అమ్మిన అవి చెప్పిర్రా ఎవడన్నా? అంటే తెమ్మను.
తీసుకురా, పిలిపించేసేస్తాను. ఎలా రిపోర్ట్ అయితే పంపించినాను. ఆ రిపోర్ట్
ఒక్కటి రిజిస్ట్రేషన్ మొత్తం క్యాన్సల్ చేయండి సార్.
అదే రిపోర్ట్ పంపించేసాను. దాని గురించి అదేంటనేది వచ్చేసేస్తాడు. వచ్చిన తర్వాత
లేదంటే నేను నీ పేరు మీదనే ఈయన్నే ఈయన వాళ్ళ వస్తా నీ పేరు మీదనే.
ఈ పేరు మీద నేనే వాళ్ళు చేసిపోతా మేము.
నాలాంటి బిడ్డలు నీకు మీద ఉండొచ్చు, చెల్లెలను ఉండొచ్చు. ఆ ఊరికి కోడలు, పారమ్మకు కోడలు కాబట్టి ధైర్యంగా మాట్లాడుతున్నా.
అమ్మా చేసింది నేను కాదు, నేను కాదు, నన్ను ఎందుకు మాట్లాడుతున్నాను?
చేసింది నువ్వో
నేను చేసింది కాదు.
అవును సార్, మీరు చేయలేరు కరెక్టే.
బాబు పంపించాము, వాడితే లేని వచ్చిండ్రు.
మీరు ఇంతకుముందు ఏడుగురు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చినా అని చెప్పారు.
మరి ఇప్పుడు
ఎవరికి? కలెక్టర్ ఆఫీస్కి.
సరే, వాడు అడిగినప్పుడు మళ్ళీ విచారణ చెప్పాలన్నా మళ్ళీ దాచిపెట్టాలన్నా?
ఏడుగురికి అయిందా పట్ట? ఏడుగురికి అయిందా పట్ట?
ఏడుగురు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చిర్రు.
కాదు, ఏడుగురికి అయిందా పట్ట?
ఎంతమందికి రిజిస్ట్రేషన్ చేసిర్రు ఈడ?
మరి ఏడుగురు అన్నలు ఎంతమంది బతుకురు అని అడగలేరా సార్ మీరు?
నువ్వు ఏమేమి పాయింట్లు చేస్తే నేను దాన్ని మళ్ళీ నేను కనుక్కుంటానమ్మా. ఇప్పుడు నువ్వు చెప్తున్నావు
ఏమో సార్,
కాదు సార్,
కదా,
ఇది చేయడానికి ఎన్ని పైసలు ఇచ్చారు?
చనిపోయినారు, ఎంతమంది బతుకురు అని మీరు తెలుసుకోలేరా?
మరి నువ్వు ఇప్పించి అడుగు ఎన్ని ఇచ్చిర్రు అని చెప్పేసి.
కాదు సార్, ఆ రోజు నీవే కోపం.
ఎన్ని ఇచ్చారని కాదు సార్, అంత తప్పు సార్.
నీ నిలబడ పెడతా, నీ నిలబడ, నీ నిలబడ, నీ నిలబడ,
నువ్వు ఆ మాట మాట్లాడకు, వాడు ఇచ్చిండ్రు అనే నేను చెప్పింది.
కాదు సార్, ఇప్పుడు పైసలు లేదైతే కాదు కదా.
నీ నిలబడ, నీ నిలబడ, నేను మాట్లాడు. ఆ రోజు నువ్వే కోపంగా
మనిషిని చచ్చిపోయిన బతికిన మనిషిని మట్టిలో పెట్టేసి చచ్చిపోయిన వాళ్ళు బయటికి లేపి అప్పుడు ఎన్ని పైసలు ఇచ్చిర్రు, ఎంత చేసారు మీరు?
ఆ రోజు నువ్వే కోపంగా మాట్లాడినావు. ఈ రోజు మాట్లాడతావు ఎందుకని? ఆ రోజు కోపంగా మాట్లాడినావు నువ్వే. లెటర్ పైకి వస్తే నీ ఊళ్ళో ఉండవంట, నీ పొరుగుళ్ళు ఉండవంట, నీకు వాట ఎట్లా వస్తుంది?
నేను ఎందుకు మాట్లాడుతున్నామా? నాకేం అవసరం అది?
మీరే అన్నారు సార్, ఇదే కూర్చు అన్న కూడా లేరు అప్పుడు మీరు ఏడ కూర్చున్నారు.
ఇదే ప్లేస్లో అన్నావు.
మేము ఇక్కడ కూర్చుని సార్, మేము ఇద్దరం వచ్చినప్పుడు
నేను ఎందుకు నాకేం సంబంధం
మీరే అన్నారు, నాకు అబద్ధం
నేను ఇక్కడనే
మాట్లాడుతున్నాను?
మాట అవసరం లేదు.
అప్లికేషన్ ఎన్నికి వచ్చిన సార్ మీ దగ్గరికి,
ఇదే ప్లేస్లో మీరే అన్నారు,
ఈ పౌతి పట్టను ఆపండి సార్ అని చెప్పి మీ దగ్గరికి ఏం వచ్చిన.
ఈ మాట అన్నారు మీరు.
అప్పుడు ఏమన్నారంటే, నీకు ఊళ్ళో ఉండవంట కదమ్మా, నీకు ఎట్లా ఇస్తారు నీకు అని చెప్పి మాట మాట్లాడారు.
అంటే ఊళ్ళో ఉండని వాళ్ళకి ఇవ్వరా సార్ అంటే మేము వెళ్ళి పంట పెట్టుకోండి అమ్మా అన్నారు.
ఏమవ్వాలంటే ఏం చెప్పాలి సార్. ఇక ఇట్లా మీకు అమ్మ అప్లికేషన్ ఇక్కడనే పక్క చెట్టు కింద కూర్చొని రాసి మీకు వేయడానికి వస్తే పౌతి పట్ట ఆపండి సార్ అని చెప్పి నీకు 2 సార్లు ఇచ్చిన మీకు నేను.
రిపోర్ట్ అయితే పంపించింది, అది వస్తుంది.
మీరు వచ్చినా కూడా
నేను మళ్ళీ పోతే కలెక్టర్ ఆఫీస్కి, మళ్ళీ పోతే కలెక్టర్ ఆఫీస్ నీ మీదనే దరఖాస్తు ఇస్తాను.
కలెక్టర్ పంపించినాము,
నాకు వాళ్ళతో సంబంధం లేదు, నీ మీద దరఖాస్తు ఇస్తాను.
కలెక్టర్ పంపించినాము, వచ్చేస్తుంది, ఏమొస్తాను
ఒకరు తప్పు అని.
నేను వాళ్ళతో నాకు సంబంధం లేదు, నేను నీతోనే, నేను నీ మీదనే కంప్లైంట్ ఇస్తా, నీ మీదనే ఫారం ఇస్తా, రెండు కరెక్ట్ ఇవి మాత్రం. నువ్వు న్యాయం చేస్తావా, నా బిడ్డకు నాకు అన్యాయం చేస్తావు?
చనిపోయింది. చనిపోతే దానికి ముగ్గురు కొడుకులమని చెప్పేసి వాళ్ళు పౌతి విరాసత్కు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. పారమ్మ వచ్చేసి 20లో చనిపోయింది, 18/5/2020 చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న దాని ప్రకారంగా ముగ్గురికి ఫౌతి విరాసత్తు చేయడం జరిగింది. ఇది జూన్ 2024లో ఫౌతి చేయడం జరిగింది. తదుపరి మొన్న శంకరమ్మ అనే వ్యక్తి, మేము మా అత్తగారికి మేము నలుగురు కొడుకులు, మా భర్త చనిపోయిండు కాబట్టి మా భర్తకు సంబంధించిన హక్కు నాకు కూడా వస్తుంది కాబట్టి ఇవ్వమని చెప్పేసి మొన్న కలెక్టరేట్లో గ్రీవెన్స్ పిటిషన్ పెట్టడం జరిగింది.
అది ప్రింట్ చేయాలి అర్జెంట్.
దానిలో భాగంగా గ్రామంలోకి వెళ్ళి క్లుప్తంగా విచారణ చేయగా పారమ్మకు 6 మంది కొడుకులని తేలింది. 6 మంది కొడుకులు, ఒక కూతురు. కొడుకులలో ఇద్దరు కొడుకులు చనిపోవడం జరిగింది. ఎవరెవరంటే మాణిక్యం అండ్ విఠల్ చనిపోవడం జరిగింది. నరసింహులు కూడా చనిపోవడం శంకరమ్మకి చేయడం జరిగింది.
పేరు సంతోష్ లేదు.
ఎందుకంటే వీళ్ళు గత 20 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు గ్రామంలో ఉండడం లేదు. శంకరమ్మ కానీ శంకరమ్మ భర్త కానీ గ్రామంలో ఉండడం లేదు. కేవలము పెన్షన్కు దానికి మాత్రమే వచ్చి తీసుకొని పోవడం జరుగుతుందంట. అక్కడ షెల్టర్ కూడా ఏం లేదు. పొజిషన్లో కూడా వీళ్ళు ఎప్పుడు కూడా పొజిషన్లో కూడా లేరు. పొజిషన్లో కేవలం వాళ్ళు మాత్రమే ఉన్నారు. దానివల్ల మాకు విచారణలో ముగ్గురు మాత్రమే తెలిసింది. తదుపరి విచారణలో పోలీస్ స్టేషన్లో కూడా దరఖాస్తు చేసుకోవడం, ఇవన్నీ కంప్లైంట్ అయినాయి, ఇవన్నీ సంగతి తర్వాత మాకు తెలియడం జరిగింది. సార్ మేము ఎక్కడ వచ్చి చెప్పమన్నా చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళ వివరణ. ఎప్పుడు ఖర్చులు అయినా కూడా రిటర్న్లో చెప్పడం జరిగింది వాళ్ళు.
Village survey number sir?
Ippadipalli Survey number 285,
Slot ఎన్ని ఎకరాలు ఉంది సార్ అది ల్యాండ్?
1 acre 20 గుంటలు,
1 ఎకర్ 20 గుంటలు. ఎంతమంది కొడుకులు సార్?
6 మంది,
6 మంది. స్లాట్ బుకింగ్ ఎంతమందికి అయింది సార్?
ముగ్గురికి,
పేర్లు చెప్పండి సార్.
ముగ్గురు.
తుక్కయ్య, సంగయ్య, నర్సింహులు.
పౌతి మార్పిడా సార్ లేకుంటే పౌతి మార్పిడి.
ఫౌతి మార్పిడి. ఫౌతి మార్పిడి.
పంచనామా కాపీ ఉండేనా సార్? ఎంతమంది మీద ఉన్నాయి పంచనామా?
లేదు, ముగ్గురు పేరు
స్లాట్ బుకింగ్ సార్ మీరు కూడా చేస్తారు కదా పంచనామా?
నోట్ అఫిడవిట్.
ఇప్పుడు ఆర్ఐ కానీ.
పంచనామా చేయలేదు, ఆర్ఐ చేస్తాడు, ఆర్ఐ లేకుండే పంచనామా జరగలేదు.
Notice application.
Mandal Pippadapalli sir. నాది రాయకోడ మండల్ పిప్పటిపల్లి. నా పేరు కొన్నింటి శంకరమ్మ. నా భర్త చచ్చిపోయాడు. నా ఇద్దరు బావలు ఒక మరిది నాకు తెలియకుండా మా అత్తమామ భూమి పట్ట చేసుకున్నారు. 1 ఎకర్ 20 గుంటలు, 285 సర్వే నంబర్. నాకు ఆ వాటా కావాలని నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళి లెటర్ తెచ్చుకొని రాయకోడ మండలంలో అప్లికేషన్కి ఇచ్చినాను సార్.
అప్లికేషన్ ఇచ్చిన.
కానీ పట్టించుకోకుండా పట్టా చేసిరు సార్. పోలీస్ స్టేషన్లో పెట్టిన, కలెక్టర్ ఆఫీస్లో పెట్టిన, ఎమ్మెల్యేకి ఇచ్చిన, రాయకోడ మండలంలో 3 సార్లు పెట్టిన, ఎవరు పట్టించుకోలేరు సార్ నా గురించి.
లంచం తిని చేసిండని చెప్పు.
వాళ్ళకి డైరెక్ట్ పట్ట చేసి ఇచ్చారు సార్.
ఎంఆర్ఓ లంచం తిని,
నాకు న్యాయం చేయాలి సార్. లేదంటే ఈ రాయకోడ మండల ఇదే మండలికి తలగొట్టి చేస్తాను సార్. ఇంతకెక్కువ మార్గం నాకు ఏమీ లేదు సార్. నాకు ఒక బిడ్డ ఉంది, ఇద్దరు మనుమనులు ఉన్నారు సార్. నాకు భర్త చచ్చిపోయింది, దీనికి ఎవరు లేరు అని వాళ్ళు డైరెక్ట్ పట్ట చేసుకున్నారు సార్.
ఎంఆర్ఓ లంచం తీసుకొని చేసిండని చెప్పు.
ఆరైకి వినం చెప్పినాము.
ఆరేక ముందు ఆల్రెడీ సార్ నేనున్న శంకర్ భార్య అని శంకరమ్మను వాళ్ళకి ఎలాంటి టైంలో పట్ట చేసి వద్దని చెప్పిన, సరేనమ్మా పట్ట చేయనని చెప్పిండ్రు, రిజెక్ట్ అయిందని చెప్పిండ్రు, ఏది చేయలేరు, డైరెక్ట్ పట్ట చేసి ఇచ్చారు సార్. నాకు న్యాయం జరగాలి, నేను కోరుకునేది ఇదే. ఈయనే ఉంటా ఈరోజు. ఇలా పంచనామా చేసిరు సార్. పంచనామా చేస్తే ఈఆర్ఓకు అడిగిన, ఈఆర్ఓకి అడిగితే నీ పేరు వెళ్ళిందమ్మా, రిజెక్ట్ చేసిన అని చెప్పిండు. రిజెక్ట్ చేసిందంట కదా, నేను సైలెంట్గా ఉన్నా. సైలెంట్గా ఉండేసరికి వాళ్ళకి డైరెక్ట్ పట్ట చేసిండు సార్. ఇక నా పేరు పెట్టలేరాడ, నా భర్త పేరు పెట్టలేరాడ, వాళ్ళు డైరెక్ట్ పట్ట చేసుకున్నారాడ. పైసలు చేసుకున్నారు, లంచం తీసుకున్నారు, పట్ట చేసారు సార్.
నా రాయకోడ్ మండల్ పిప్పటిపల్లి గ్రామానికి ఆడబిడ్డని నేను. నన్ను మునిపల్లికి ఇచ్చిర్రు. మా డాడీ పేరు కొనింటి శంకర్, మా అమ్మ పేరు శంకరమ్మ, మా నానమ్మ పేరు పారమ్మ. ఆమె పేరు మీద 1 ఎకరా 20 గుంటల భూమి ఉంటుంది. మా నానమ్మ పేరు మీద ఉన్న పౌతి పట్ట మా పెద్ద నాన్నలు ముగ్గురు మాత్రమే చేసుకోరు. అందులో మాకు కావాలి వాటా అని నేను ఎంఆర్ఓకి అప్లికేషన్ ఇచ్చిన, ప్రజావాణికి ఇచ్చినాం, ఎమ్మెల్యేకి ఇచ్చినాం, పోలీస్ స్టేషన్లో విన పెట్టినాం. అయినా వినా మాకు న్యాయం జరగలేదు. న్యాయం కావాలని ఇప్పుడు ఎంఆర్ఓ తహసీల్దారు మండలం దగ్గర మేము కూర్చున్నాం. మాకు ఏ విధంగా చేసినా సరే న్యాయం కావాలి. ఇది.
ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసి.
ఈయన పేరు ఏమంటారు, ఆర్ఐకి మేము అడిగినాం. అడిగితే మీరు నలుగురు వారసులని తెలిసిందమ్మా, మేము రిజెక్టెడ్ చేసేసినాము, మేము వాళ్ళ పేరు మీద పట్ట చేయమని చెప్పిండు. దాంతో మేము సైలెన్స్గా ఉండిపోయినాం. నెల రోజులకి పట్ట అయిందని మాకు తెలిసింది. లంచం తీసుకొని పట్ట చేసిండ్రు.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.